ఓం శుభంకర్యే నమః. వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. గురు బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శ్రీ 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 గణపతి సచ్చిదానంద సద్గురుభ్యో నమో నమః. ఈ యొక్క విశ్వావసునామ సంవత్సరములో మిథున రాశి వారికి అక్టోబర్ నెలలో గల గోచార ఫలితాలను తెలియచేస్తున్నాము. శ్రద్ధగా ఆలకించండి. మిథున రాశి వారికి సహ ఉద్యోగులతో కొంత లాభపరమైనటువంటి అంశాలు జరుగుతూ ఉంటాయి. ఉద్యోగంలో ఉన్నటువంటి మీ తోటి ఉద్యోగులతో మీకు మంచి లాభము చేకూరుతుంది. అలాగే ఉద్యోగములో మీ తోటి వ్యక్తులచే మీరు మీ ఉద్యోగాన్ని పర్మనెంట్ కూడా చేసుకోగలుగుతారు ఈ అక్టోబర్ మాసంలో. అలాగే ఏ మాయ జరిగిందా అనే విధంగా ఉంటుంది వ్యాపారస్తులకు కూడా. గతములో ఉన్నటువంటి కష్టములన్నీ కూడా ఈ మాసములో తొలగిపోవటాన్ని మనం గమనించవచ్చు. కొంత కష్టకాలము నుంచి బయటపడి సులభపరమైనటువంటి విధానముతో జీవనాన్ని సాగిస్తారు. ఆర్థికముగా కూడా పుంజుకునేటువంటి అవకాశం ఉంటుంది. పోయినది అనుకున్నటువంటి ఒక వస్తువు కూడా తిరిగి మీకు సంప్రాప్తి చెందుతుంది మిథున రాశి జాతకులకి అక్టోబర్ మాసంలో. ఇక్కడ విద్యార్థులకి కూడా విద్యాబుద్ధుల యందు శ్రద్ధ చాలా ఎక్కువగా ఉంటుంది. వారి యొక్క శ్రద్ధా మేరకి వారికి ఫలితము కూడా లభిస్తుంది. విదేశాలకు వెళ్ళి స్థిరపడాలి అనుకున్నటువంటి మిథున రాశి వారికి ఒక సదవకాశము కూడా సంప్రాప్తి చెందుతుంది. గోచారము రీత్యా గ్రహముల యొక్క వీక్షణతో వివాహము కానటువంటి మిథున రాశి వారికి కూడా వివాహపరమైనటువంటి చర్చాగోష్ఠులు జరుగుతాయి. ఇక్కడ దీర్ఘకాలికముగా ఉద్యోగము లేక బాధపడుతున్నటువంటి మిథున రాశి జాతకులు రోషముతో వ్యవహరిస్తారు. మంచిదే, ఎవరైనా సరే ప్రతివారు ఏదో ఒక సంకల్పాన్ని తీసుకుని జీవితంలో ముందుకు వెళ్ళటం అనేటువంటిది చాలా ఉపయుక్తమైనటువంటి విషయం. కానీ అది అహంకారంగా మారకూడదు, బాగా గుర్తుపెట్టుకోండి.
ఎవరికైనా సరే పట్టుదల అనేటువంటిది మంచిది. పట్టుదల లేనటువంటి వాడు పురుషుడే కాదు, వాడు ఇక్కడ ఉండటము కూడా కష్టం. పట్టుదల ఉండాలి, కానీ అహంకారము ఉండకూడదు. ఇది ఒక చిన్న వ్యత్యాసం. పట్టుదలతో సాధించవచ్చు, సాధించిన తర్వాత గర్వాన్ని ప్రదర్శించకూడదు. సాధించటం అనేటువంటిది పట్టుదల ద్వారా మనకి సాధ్యమవుతుంది. కానీ సాధించాము కదా అని చెప్పి మనము గర్వంగా వ్యవహరించామంటే గనక అది కష్టాన్ని తెచ్చిపెడుతుంది. అలాగే మిథున రాశి జాతకులు పౌర్ణమి తర్వాత కొన్ని కొన్ని విషయాల యందు కొంత అవగాహనతో ఉండటం మంచిది. అలాగే మోసపోకండి, మధ్యవర్తిత్వం ఉండకండి, తొందరపాటుతో స్త్రీల విషయాలలో జోక్యం చేసుకుని కుటుంబంలో అవమానపాలు కాకండి. కొన్ని సందర్భాలు అలా వస్తాయి. అందుకనే చెప్పాను, పట్టుదల వేరు, అహంకారం వేరు. పట్టుదలతో సాధించడం మంచిదే, సాధించామని గర్వం వచ్చినప్పుడు అది అహంకారానికి దారితీస్తుంది. మన బాధ్యత మనం చేయాలి. బాగా విమర్శించేటువంటి వారు కూడా మీ చుట్టూ తయారవుతారు పౌర్ణమి తర్వాత. కొంత మిమ్మల్ని వ్యతిరేకంగా మాట్లాడే వాళ్ళు కూడా ఆప్తులు అనుకోవచ్చు, ఇష్టులు అనుకోవచ్చు, స్నేహితులు అనుకోవచ్చు, మీ చుట్టూ వస్తారు. తద్వారా కొంత చికాగ్గా కూడా ఉంటారు. అయినప్పటికీ మనోధైర్యంతో ఉండండి. మీరు అనుకున్నటువంటి పనిని శ్రద్ధతో చేయండి, విజయం తప్పదు. విదేశాలలో ఉన్నటువంటి మిథున రాశి జాతకులు అక్టోబర్ నెలలో చక్కగా తమ తమ ధార్మికమైనటువంటి కార్యక్రమాలను చేసుకుంటూ ఉంటారు. తల్లిదండ్రుల ఆరోగ్యం పట్ల, తల్లిదండ్రులకు చేసేటువంటి కొన్ని సత్కర్మల పట్ల అవగాహనని పెంచుకుంటారు. కుటుంబంలో కూడా పేరు ప్రఖ్యాతులని సంపాదించేటువంటి అవకాశము ఎక్కువగా ఉంది. స్త్రీలకి ధనము మీద కంటే కూడా సహజంగా అందరము అంటాము కానీ ధనం అంటే మక్కువ అని, ఆత్మాభిమానము, మనకి ఉండేటువంటి గౌరవము ముందు ధనము చాలా చిన్నదండి. ఇవి డబ్బుంటే దొరకవు. గౌరవం డబ్బుంటే దొరుకుతుంది అనుకుంటే గనక బిచ్చగాడికి మనము వాడు ఇలా అడుగుతుంటే మనం ఇలా వేస్తాం, అది గౌరవం. బిచ్చగాడికి మనం ఇచ్చేటువంటిది గౌరవమే కదా మరి.
మరి వాడి దగ్గర డబ్బు లేకపోయినా ఉంది. డబ్బు లేకపోతే ఏం వస్తుంది అని మనం అనుకుంటాం కదా. డబ్బు లేకపోతే ఎలా బతకాలి, ఎలా బతుకుతున్నామో తెలుస్తుంది. ఎటువంటి బతుకు మనము బతకాలో మనకు తెలుస్తుంది. డబ్బు ద్వారా మనం కొన్నిటిని మనం తెచ్చుకోవచ్చు. డబ్బు లేకుండా మనం తెచ్చుకునేటువంటి విషయాలలో మనకి జ్ఞానము ఎవరైనా చెప్తూ ఉంటే అర్థమవుతుంది. దానిని మనం అవలంబన చేసుకుని సాధనకి డబ్బు అక్కర్లేదు. ప్రణవ సాధన చేయండి అంటే ఓంకారాన్ని సాధన చేయడానికి డబ్బు అక్కర్లా. నోట్లో నాలిక ఉండి పలకగల శక్తి ఉంటే చాలు. అలాగే ప్రాణాయామం చేయండి అన్నాం. గాలికి మనం డబ్బు కట్టాలా? చక్కగా కూర్చుని చేయొచ్చు. కానీ ఆ ప్రదేశం ఏదైనా అద్దెకి తీసుకోవాలా? ఎక్కడైనా కూర్చోవచ్చు కదండి. మనది దేవాలయాలకు వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా, ధ్యాన మందిరాలకు వెళ్ళినా కూర్చోవచ్చు. మనము చేసుకునే కొన్ని స్వకర్మల ద్వారా మనకు ఫలితాలు ఉంటాయి. మిథున రాశి జాతకులు ఈ యొక్క అక్టోబర్ నెలలో అమ్మవారిని బాగా ఆరాధన చేయండి. రాజరాజేశ్వరి స్వరూపమైనటువంటి అమ్మవారిని ఎక్కువగా ఆరాధన చేయండి. అమ్మవారిని స్తుతించండి. అమ్మవారికి కుంకుమతో అర్చన చేయించండి. అమ్మవారికి చీర సమర్పణ చేయండి. శుక్రవారము పూట అన్నదానము చేయండి. లేదండి మాకు అంత స్తోమత లేదు, అన్నదానం చేసే స్తోమత అనుకుంటే ఎక్కడైతే అన్నదానము జరుగుతుందో అక్కడ అరటి పళ్ళు పంచిపెట్టండి. అబ్బబ్బే అంత కూడా లేదండి మా దగ్గర జీరో, ఫోన్లో బ్యాలెన్స్ వేసుకుని ఏదో యూట్యూబ్ చూస్తున్నాం తప్ప మాకు అంత కూడా లేదంటే అన్నదానము జరిగే ప్రదేశానికి వెళ్ళి అక్కడ పాత్రలు శుభ్రం చేయండి. వడ్డించమని అడిగితే వడ్డించండి. కంచాలు ఉంటే కంచాలు తీయండి. ఏదో ఒక సేవ చేయండి. దానికి కూడా నాకు సమయం లేదు అంటే దేవుడు నిన్ను మార్చటానికి కూడా ఏమాత్రము సమయం లేదు. అర్థమైందా అండి? మన బాగు కోసమే మనం సమయం పెట్టుకోకపోతే నువ్వు ఏమీ చెయ్యకుండా ఈ మాధ్యమాన్ని చూడటం ద్వారా ఏం పెద్ద ప్రయోజకాత్మం అయితే ఉండదు. సేవని చెయ్యాలి, సద్భావనతో ఉండాలి. మనకి వచ్చినటువంటి అవకాశాన్ని మనం సద్వినియోగపరుచుకుంటూ రానున్న తరాలకి మంచిని మనం చెబుతూ ముందుకు సాగటం ద్వారానే విజయాన్ని పొందగలుగుతాం. మనకి ఈ అక్టోబర్ 2వ తారీఖు మనకి విజయదశమి. ఆ రోజున అమ్మవారిని స్తుతించి ఒక బ్రాహ్మడికి ఎర్రటి వస్త్రాన్ని కానీ స్వయం పాకం కానీ దానం ఇవ్వండి. అమ్మవారికి చీర సమర్పించినా, అమ్మవారికి ఎర్ర పుష్పాలతో మాలని సమర్పణ చేసిన శుభప్రదమైనటువంటి అనుగ్రహాన్ని మిథున రాశి జాతకులు అక్టోబర్ నెలలో పొందగలరు. దేవి సౌభాగ్యమారోగ్యం దేహి మే పరమం సుఖం రూపం దేహి జయం దేహి యశో దేహి ద్విషోజహి. ఈ యొక్క 2025వ సంవత్సరము సెప్టెంబర్ 22 నుంచి అక్టోబర్ 2 వరకు దేవీ నవరాత్రుల్ని మనం శరన్నవరాత్రుల్ని ఆచరణ చేసుకుంటున్నాం. ఈ యొక్క శరన్నవరాత్రుల్లో అత్యంత విశేషముగా శ్రీ శుభంకరి దేవస్థానం పీఠంలో శతచండీ యాగాన్ని చేస్తున్నాం. శత అంటే 100, 100 సార్లు దుర్గా సప్తశతి పారాయణని చేయిస్తూ మరియు ప్రతిరోజు కూడా ఒక 1000 సార్లు అమ్మవారి యొక్క మూల మంత్రంని జపము హోమాన్ని ఆచరణ చేయిస్తూ, అలాగే ఈ 11 రోజులు కూడా ప్రతిరోజు చండీ హోమాన్ని చేస్తూ శతచండీ యాగాన్ని మనం ఆచరణ చేస్తున్నాం. ఇది చాలా విశేషమైనటువంటి యజ్ఞం. ఎందుకంటే అమ్మవారి శ్లోకంలో చెప్పినట్టుగా విధానంగానే దేవి అమ్మవారి యొక్క అనుగ్రహం మన మీద ఉంటే సకల సౌభాగ్యాలు, సకల విద్యలు, సకల లక్ష్మీ కటాక్షములు మనకి ప్రాప్తి చెందుతాయి. మనకి ఉన్నటువంటి అంతఃశత్రువులు, బాహ్య శత్రువులు కూడా ఈ యొక్క యజ్ఞము ద్వారా నివృత్తి అవుతారు. రాజకీయ పరంగా కానీ, న్యాయ వ్యవస్థతో పోరాటము కానీ, లేకపోతే భూ సంబంధిత విషయాలలో ఇరుక్కున్నా కానీ, లేకపోతే కుటుంబ కలహాల నుంచి కానీ, అలాగే వ్యాపారములో కానీ ఉద్యోగములో కానీ ఉన్నటువంటి చికాకులని మనము తొలగించుకోవాలి అంటే గనక ఏకైక బ్రహ్మాస్త్రము ఏమిట్రా అంటే చండీయాగం. అందుకనే అన్నారు కలో చండీ వినాయకం. కలియుగములో చండీ అమ్మవారిని ఆరాధన చేసిన, గణపతిని ఆరాధన చేసిన ఇట్టే మనం అనుకున్నటువంటి కార్యాలన్నిటినీ కూడా మనము సిద్ధింప కలిగించుకోగలుగుతాం. ఇది ఒక సులభతరమైనటువంటి అవకాశం మానవులకి. ఎందుకంటే సామూహికంగా ఈ యాగం జరుగుతోంది. మీరు కూడా ఈ యొక్క యాగంలో పాలు పంచుకుని అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొందండి. ఇతర వివరాలకి కింద కనబడుతున్నటువంటి నెంబర్ని సంప్రదించి మీ యొక్క గోత్రనామాలని నమోదు చేసుకుని అమ్మవారి అనుగ్రహం పొందండి. అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్టే. జై శుభంకరి.